కార్తికేయ చిత్రం టాలీవుడ్లో సంచలన విజయాన్ని నమోదు చేసింది. ఈ చిత్రానికి సీక్వెల్గా తెరకెక్కిన కార్తికేయ 2 అంతకు మించిన సంచలనంగా మారింది. టాలీవుడ్ రేంజ్ని దాటి బాలీవుడ్ని కూడా ఫిదా చేసేసింది. పాన్ ఇండియా మూవీగా సుమారు 300 కోట్లని కొల్లగొట్టి ట్రేడ్ వర్గాల్ని ఆశ్చర్యచకితుల్ని చేసింది. యంగ్ హీరో నిఖిల్ సిద్ధార్థ్ కార్తికేయ 2తో పాన్ ఇండియా స్టార్గా ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు. తొలుత రిలీజ్ కోసం కార్తికేయ 2 ఎన్నో అవాంతరాల్ని ఎదుర్కొంది. కేవలం 50 థియేటర్లతో రిలీజ్ అయి హిట్ టాక్ రావడంతో క్రమక్రమంగా 1000 థియేటర్లకు విస్తరించింది. ఓవర్సీస్లో కూడా బాక్సాఫీస్ వసూళ్లలో సత్తా చాటింది. అక్కడ ఏకంగా అర్ధ శతదినోత్సవం చేసుకుని రికార్డు సృష్టించింది. దర్శకునిగా చందు మొండేటి ప్రతిభకు ప్రశంసలు దక్కాయి. కార్తికేయ 2లో చెప్పిన కృష్ణతత్వం సినీ ప్రియుల్ని విపరీతంగా ఆకర్షించింది. మరి ఈ చిత్రానికి మరో సీక్వెల్గా కార్తికేయ 3ని అప్పట్లోనే అనౌన్స్ చేశారు దర్శక నిర్మాతలు. ఇప్పటికీ ఎలాంటి ప్రోగ్రెస్ లేదు. ఎందుకింత ఆలస్యం అనే చర్చ సినీ వర్గాల్లో మొదలైంది. కార్తికేయ 3లో మెయిన్ స్టోరీ లైన్ ఏ అంశంపైన ఉండాలనే విషయంలో ఇంకా క్లారిటీ రాలేదని తెలుస్తోంది. పాన్ ఇండియా రేంజ్లో సినీ ప్రియులందరినీ కట్టిపడేసే అద్భుతమైన కథాంశంతో కార్తికేయ 3ని రూపొందించబోతున్నారట. కార్తికేయ 1, కార్తికేయ 2ల కంటే ఆసక్తిదాయకమైన కథా కథనాలతో కార్తికేయ 3ని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తానని చెప్తున్నారట చందు మొండేటి. అందుకు మరికాస్త ఆలస్యమైనా పర్లేదని భరోసా ఇచ్చారట నిర్మాతలు.